మన డాక్టర్ గారు చాలా చక్కటి సందేశం ఇచ్చారు. ఆ తర్వాత మాట్లాడినటువంటి వివిధ విభాగాల నాయకులు కూడా చాలా చక్కటి సందేశాన్ని అందించారు. చాలా సంతోషం. ఈ సదస్సుని భారత ఐక్య విద్యార్థి సమాఖ్య తరఫున రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడం, దానికి ప్రధాన బాధ్యులు కామ్రేడ్ గణేష్ బాబు. భారత ఐక్య విద్యార్థి సమాఖ్య యొక్క ప్రధాన నినాదం స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, శాస్త్రీయ సోషలిజం. సోషలిజం అంటే మన ప్రియాంబుల్లో ఉంది రాజ్యాంగంలో. శాస్త్రీయ సోషలిజం అది ఒక పడికట్టు పదమో లేకపోతే ఊత పదమో కాదు, అది స్వాతంత్రం. ఇవాళ మనం ప్రతి సంవత్సరము ఆగస్టు పదిహేనవ తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అని ఘనంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు పాలక వర్గాలు ప్రధానంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాయి. నిజంగానే సంపూర్ణ స్వాతంత్రం వచ్చిందా అనేది మనం ఆలోచించేటట్టయితే సంపూర్ణ స్వాతంత్రం అనేది ఇంకా రాల. స్వాతంత్రం వచ్చింది, విదేశీ పాలకుల్ని ఈ దేశం నుంచి తరిమేసుకున్నాం. స్వాతంత్రం, పాక్షిక స్వాతంత్రాన్ని మనం సాధించుకున్నాం. దానికే అనేకమైనటువంటి త్యాగాలు చేశారు మన పూర్వీకులు. అంత ఈజీగా రాలా. మన దేశానికి ఈ పాక్షిక స్వాతంత్రం రావటానికి కూడా అనేకమైనటువంటి త్యాగాలు చేయటం జరిగింది. మీరు భగత్ సింగ్ గురించి విననటువంటి వాళ్ళు లేరు. స్వాతంత్ర ఉద్యమంలో తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావుడు. ఏం బాబు ఏం నవ్వుతున్నావా, వెనక కూర్చున్నట్టున్నావు? కొంచెం దృష్టి పెట్టండి ప్లీజ్, దయ దయచేసి దృష్టి పెట్టండి.
అరే బాబు, క్రమశిక్షణ కూర్చోండి, చెప్పాడు కదా గణేష్.
ఇక్కడ ఇక్కడ ఇంత చక్కటి
క్రమశిక్షణ కూర్చోండి.